Ongole Saibaba central school ప్రాంగణంలో సాయినాథుని ధ్యాన మందిర వార్షికోత్సవం ఘనంగా ముగిసింది. సాయిపదం షిరిడి వారి ఆధ్వర్యంలో శని ఆదివారాలు వేడుకలు జరిగాయి. ఒంగోలు చుట్టుపక్కల గ్రామాల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు విశేషంగా తరలివచ్చి ఉత్సవాల్లో పాల్గొన్నారు. సాయినామ పారాయణతో పాటు సాయినాథుని శరత్ బాబూజీ సత్సంగ భాషణలు వీడియో మాధ్యమాల ద్వారా వీక్షించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. సాయిబాబా సెంట్రల్ స్కూల్ యాజమాన్యం పర్యవేక్షణలో బాబా గురుదేవుల చిత్రపటాలతో పెళ్లూరులో గ్రామోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు.